మక్తల్ పట్టణంలో 15 కోట్ల రూపాయలతో 300 మందికి పైగా లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్లను కేటాయించగా, ఇప్పటికే పలుచోట్ల బేస్మెంట్లు పూర్తి చేసుకున్న లబ్ధిదారులకు తొలి విడతలో భాగంగా 1,00,000 రూపాయల వారి అకౌంట్లలో జమ అయ్యాయి. ఇందులో భాగంగా మున్సిపాలిటీలోని పలు వార్డులలో town Congress president A Ravikumar, Indiramma committee సభ్యుల ఆధ్వర్యంలో లబ్ధిదారులను కలిశారు. ఈ సందర్భంగా వారు సీఎం రేవంత్ రెడ్డితో పాటు మంత్రి వాకిటి శ్రీహరికి ధన్యవాదాలు తెలిపారు. తమకు చాలా కాలం నుంచి సొంత ఇల్లు లేక ఇబ్బందులు పడ్డామని, ఈ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్లను కేటాయించిన కాంగ్రెస్ ప్రభుత్వానికి జీవితాంతం రుణపడి ఉంటామని తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు కట్టా సురేష్ గుప్తా, ఇతర కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మంచిగా 1,00,000 రూపాయలు పడ్డది మాకు. నేను 40 సంవత్సరాల ఉండి ఇల్లు లేకుంటే ఇల్లు వచ్చింది. ఇప్పుడు మంచిగా వచ్చి మంచిగా లేవు, మంచిగా ఉన్నది.
శ్రీరామకి రేవంత్కి అందరికి నమస్కారాలు. నాకు రెండో బిల్లు కూడా పడింది, చెట్టుకు రెడీ అయింది. శ్రీరామకి నమస్కారము.
మాకు घर सैंक्शन हुआ। बहुत खुशी की बात है कि हम सोचे भी नहीं थे कि घर बनते हम लोग बोल के, लेकिन बहुत जल्दी हमारा लोन भी आ गया। दो दो लोन भी पड़े और एक घर ये छत का भी सैंक्शन होने वाला है और छत भी पड़ गया हमारा। आप लोगों का बहुत बहुत शुक्रिया।
మాకు గత ప్రభుత్వం నుండి ఏ ఉపాయం లేకున్నా ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నుండి ఇల్లు వచ్చినందుకు సంతోషంగా ఉన్నాము. మాకు ఈ పూరి గుడిసె ఉన్నందుకు ఇప్పుడు రెండు ఇల్లు వచ్చినందుకు సంతోషంగా కాంగ్రెస్ పార్టీకి ప్రత్యేక ధన్యవాదాలు.
వచ్చింది ఇల్లు, అంతా కారుతుండే ఇల్లు వచ్చింది మాకు. శ్రీహరి అన్నకి నమస్కారం.
రేవంత్ రెడ్డి గారికి మరియు మంత్రివర్యులు వాకిటి శ్రీహరి గారికి ప్రత్యేకంగా నమస్కారం. మేము గత 50 సంవత్సరాలుగా ఇక్కడ ఉక్కిరి బిక్కిరిగా జీవనం కొనసాగిస్తున్నాము. మాకు నీడ లేకుండా 50 సంవత్సరాల నుంచి మేము ఉక్కిరి బిక్కిరి జీవనం కొనసాగిస్తున్నప్పుడు ప్రత్యేక చొరవతో మాకు ఇందిరమ్మ ఇల్లు శాంక్షన్ అయింది. అందువల్ల మేము బేస్మెంట్ పూర్తి చేసుకొని మొదటి బిల్లు కూడా పొందాము. త్వరలో రెండో బిల్లు కొరకు కూడా మేము కార్యక్రమం ముగించుకొని రెండో బిల్లు కూడా అందుకోబోతున్నాము.
కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన కాడ నుండి మాకు ఇల్లు వచ్చింది, సదుపాయం చేసింది. శ్రీహరి గారికి మరియు అంటే రేవంత్ రెడ్డి గారికి మా యొక్క ధన్యవాదాలు.
కాంగ్రెస్ వచ్చినందుకు మాకు ఇల్లు వచ్చింది. యా పార్టీ వచ్చినా ఇల్లు రాలేదు. మా శ్రీహరి వల్ల అన్న వచ్చినందుకు ఈ రోజు మాకు ఇల్లు వచ్చింది. ఇల్లు 1,00,000 రూపాయలు బిల్లు వచ్చింది. నమస్కారం.
అందరికీ నమస్కారం. ఇందిరమ్మ ఇల్లు మాకు మంజూరైంది. బేస్మెంట్ లెవెల్ 1,00,000 రూపాయలు వచ్చింది. స్లాబ్ లెవెల్ 1,00,000 రూపాయలు వచ్చింది. వాకిటి శ్రీహరి సార్ తరఫున మాకు ఈ ఇందిరమ్మ ఇల్లు అనేది శాంక్షన్ అయింది. నా శ్రీహరి సార్కి మళ్ళీ మాకు ఇంతమంది సహకరించినందుకు వీరందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
ఇది శ్రీహరి మంత్రి గారు మాకు చాలా మేలు చేశారు, సపోర్ట్ కూడా చేశారు. కావున అందరికీ నేను నా మనసు పూర్తిగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.
మాకు ఇల్లు వచ్చింది. 10 ఏళ్ళ దినమా మొత్తం ఓనర్లే నానుకుంటా పడిపోయిన ఇంట్లో ఉంటుంది. అన్న పుణ్యంలో వచ్చింది. 1,00,000 రూపాయలు కూడా పడినాయి సిఆర్ అన్న పుణ్యంలో.
మాకు గత 10 సంవత్సరాల నుంచి ఇల్లు లేదు, అద్దె ఇంట్లో నివాసం ఉంటున్నాము. మాకు రేవంత్ అన్న గారి ప్రభుత్వం వచ్చినాక మా సొంత ఇంటి కల నెరవేరింది. ఇందుకు గాను మంత్రివర్యులైన వాకిటి శ్రీహరి గారికి, రేవంత్ రెడ్డి సార్ గారికి నా యొక్క కృతజ్ఞతలు. అలా.